అందరికీ నమస్తే అండి. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు నియోజకవర్గం మలికిపురం మండలం చింతలమోరి గ్రామంలో ఉన్నామండి. ఈరోజు ప్రత్యేకంగా మనం రావడానికి ముఖ్య ఉద్దేశం వచ్చేసి చెవ్వాకుల మరియమ్మ గారు అనారోగ్యంతో బాధపడుతున్నారు. ఆ విషయాన్ని మన షిలోహు తెలుగు క్రిస్టియన్ చర్చ్ నోపియం ఇజ్రాయెల్ వారుకి తెలియచేయడం జరిగింది. వారు వెంటనే స్పందించి వారికి వైద్య నిమిత్తం 10,000 రూపాయలు పంపించడం జరిగిందండి. ఈ పంపించిన వారిలో ఈ పాస్టర్ డాక్టర్ దొండపాటి శ్యాంబాబు గారు, పాస్టర్ నల్లి విజయ్ కుమార్ గారు, సెక్రటరీ జిల్లెల్ల జయకుమార్ గారు, ప్రెసిడెంట్ బీరా సుందర్ సింగ్ గారు, ట్రెజరరీ తాడి శ్రీనివాసరావు గారు, అలాగే సంఘ సభ్యులు మరియు శీల సమాజం, వీరంతా కూడా మన ఊరు వాళ్ళే. ఇక్కడి నుంచి వెళ్ళి జీవనోపాధి కోసం ఇజ్రాయెల్ సంఘం ఇజ్రాయెల్లో కష్టపడుతూ వారికి తోచిన సహాయాన్ని మన షిలోహు తెలుగు క్రిస్టియన్ చర్చ్ సంఘం ద్వారా వీరు ప్రతి ఒక్కరికి ఎవరైతే అనారోగ్యంగా ఉన్నారో, ఎవరైతే ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారో వారందరికీ కూడా సహాయం చేయడం జరుగుతుందండి. సో ఈ ఏదైతే షిలోహు సంఘం ఏదైతే తెలుగు క్రిస్టియన్ సంఘం ఉందో ఆ సంఘాన్ని దీవించబడాలని, వారికి ఇంకా ఎంతోమందికి నిరుపేదలైన వాళ్ళకి, అనాథలైన వారికి కూడా సహాయం చేయాలని కోరుతున్నాను. ముఖ్యంగా మన ఎంపీటీసీ రాజేష్ అన్న చేతుల మీదుగా ఈ 10,000 రూపాయలు అందచేయాలని కోరుతున్నాను. Thank you.
రండి, మీరు కూడా రండి.
రండి. ఎలా వచ్చారు, ఎలా వచ్చారు అమ్మ, నువ్వు ఎలా వచ్చావు ఇంకా అది
వచ్చా. లే. పట్టుకో.
అలా. ఓకే, ఇప్పుడు ఈ వీడియో ఆఫ్ చేసాను.